పొద్దున ఇదే మళ్ళీ అటువైపున చేసేదానికి మీరంతటి మీరే బీజం వేస్తూ ఉన్నారు ఇది మర సరైన పద్ధతి కాదు నాయకులుగా ఉన్న మనలాంటి వాళ్ళం ఇలాంటివి ప్రోత్సహించాల్సిన పని ఎప్పుడు రాకూడదు జరగకూడదు దయచేసి చంద్రబాబు నాయుడు గారికి ఇప్పటికైనా చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని హెచ్చరిస్తూ ఉన్నాను మరొకసారి మళ్ళీ హెచ్చరిస్తూ ఉన్నాను కరెక్ట్ సాంప్రదాయం కాదు దయచేసి ది ఆపమని చెప్పి నువ్వు నిజంగానే ఒకసారి మీరు మీరు కూడా వెళ్ళి ఒకసారి చూడండి ఒకసారి ఏం పాపం చేశాడు నా పిల్లల్ని ఎందుకు కొట్టారు ఏం పాపం చేశాడని కొట్టారు ఒకసారి హాస్పిటల్లో కూడా ఒకసారి చూడండి ఒకసారి తొంభై మంది పిల్లలు ఇక్కడ జాయిన్ అయ్యారు మధ్యాహ్న భోజనం పథకం సరిగ్గా జరగక్క మధ్యాహ్న భోజనం పథకం సరిగ్గా జరగడం లేదు పిల్లలు కనీసం బ్యాగులు సప్లై కూడా సరిగ్గా జరగడం లేదు చెడు ఇవ్వడం లేదు సరిగ్గా సరిగ్గా ఏది వ్యవస్థ వ్యవస్థ అనేది ఏది సరిగ్గా జరగడం లేదు వ్యవస్థను ఘాట్లో పెట్టండి మీరు ప్రజలు మిమ్మల్ని ఏదైతే ఓటు వేశారో ఒక కారణం చేత మీరు ప్రజలు పది శాతం మంది ఓట్లు మాకు రావాల్సిన పది శాతం మంది ఓట్లు మీ వైపు డ్రిఫ్ట్ అయ్యాయి అని అంటే కేవలం మీరు చేసిన మోసపూరిత వాగ్దానాల వల్ల డ్రిఫ్ట్ అయ్యాయి ప్రజలు మీ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు రైతులు అల్లాడిపోతూ ఉన్నారు రైతు భరోసా అందక పిల్లలు అల్లాడిపోతూ ఉన్నారు పిల్లలు బడుగు స్టార్ట్ అయ్యాయి కానీ తల్లులకు అమ్మఒడి కార్యక్రమం ద్వారా వస్తూ ఉన్నది వస్తూ ఉన్నది రా రావడం లేదు తల్లు ఎదురుగా ఆశగా ఎదురు